చీకటి పడ్డాక ఈ పనులు చేస్తే చేసిన వాళ్ళ ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది ఉండదు. అవేంటో చూద్దాం. చీకటి పడ్డాక అస్సలు ఇంటిని శుభ్రం చేయకూడదు, అంటే ఊడవకూడదు. అలా ఊడిస్తే లక్ష్మీదేవి అనేది ఉండదు. తర్వాత చీకటి పడ్డాక మనము గోర్లు అయితే తీయరాదు, తీస్తే మంచిది కాదు. అదేవిధంగా చీకటి పడ్డాక జుట్టుని కత్తిరించరాదు, అలాగే జడ వేసుకోరాదు కూడా. ఇవి చీకటి పడ్డాక అస్సలు చేయొద్దు. చీకటి పడ్డాక మనము వంటగది అశుభ్రంగా ఉంచరాదు, శుభ్రంగా ఉంచుకోవాలి, సింక్లో బౌల్ కానీ కిచెన్ కానీ. తర్వాత చీకటి పడ్డాక ఇడిచిన బట్టలు అస్సలు ఉతకరాదు. చీకటి పడ్డాక అస్సలు చేయకూడని పని ఇది. చీకటి పడ్డాక పంచదార ఎవ్వరికి ఇవ్వరాదు, దానం చేయరాదు. అలాగే ఉప్పు ఉప్పు కూడా చీకటి పడ్డాక మన చేతితో ఎవరికి ఇవ్వరాదు, ఇవ్వకూడదు కూడా. అదేవిధంగా చీకటి పడ్డాక పసుపు పసుపు అనేది అస్సలకే ఇవ్వకూడదు ఎవరికి కూడా. అదేవిధంగా మనము తాగే పాలు కూడా, పాలు కానీ మనము తోడు పెట్టుకోవడానికి పెరుగు కానీ చీకటి పడ్డాక ఎవరికి ఇవ్వకూడదు. ఇలా చేస్తే మనకు ఇంట్లో లక్ష్మీదేవి అనేది ఉండడానికి ఇష్టపడదు. ఈ పనులను మాత్రం ఎవ్వరూ చీకటి పడ్డాక చేసుకోకూడదు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఏంటి అంటే చీకటి పడ్డాక ఈ పనులు చేస్తే లక్ష్మీ కటాక్షం మన ఇంట్లో ఉండదు.